ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తిరుమలలో ఉన్నటువంటి అశ్విని హాస్పిటల్, ఈ అశ్విని హాస్పిటల్లో రక్తదానం ద్వారా శ్రీవారి దర్శనం పొందేటటువంటి అవకాశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అమూల్యమైన అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. తిరుమలలో మనం ఇప్పుడు అశ్విని హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఈ అశ్విని హాస్పిటల్లో రక్తదానం చేసేటటువంటి వారికి తిరుమలలో శ్రీవారి దర్శనం కల్పిస్తారు. అయితే ఆ రక్తదానం చేయగలిగినటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళెవరో ఆ వివరాలు ముందుగా తెలుసుకుందాము. తిరుమలలో రక్తదానం చేసి శ్రీవారి దర్శనం ఉచితంగా పొందవచ్చు. అయితే ఆ రక్తదానం చేయాల్సినటువంటి వ్యక్తికి ఉన్నటువంటి అర్హతలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విని నోట్ చేసుకోండి. Age between 18 to 60 years, hemoglobin not less than 12.5 g/dL, blood pressure systolic 100 to 180 mm Hg and diastolic 50 to 100 mmHg, body weight not less than 45 kg, past 3 months not donated blood or been treated for malaria, past 24 hours should not take an alcoholic beverages, past 72 hours had dental work or taken aspirin, present not suffering from fever, cough, influenza or sore throat, common cold. Patient should not suffer from chronic diseases, ever had TB, bronchial asthma or allergic disorder, liver diseases, kidney diseases, etc., etc. ఇది ఎంటర్ అవగానే ఇట్లా లోపలికి వచ్చి ఇది బ్లడ్ సెంటర్.
ఇక్కడ రక్తం తీసుకుంటారు. అశ్విని హాస్పిటల్లోనే అత్యవసర హృదయ చికిత్సా కేంద్రం ఉంది.